హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే అరుణాచలం ప్రదక్షిణం చేసుకొని అరుణాచలేశ్వరుని దర్శించుకొని మరియు అక్కడే ఉన్నటువంటి ఎన్నో దేవాలయాలు అయితే విజిట్ చేస్తున్నాము. మరియు బీచ్లు అయితే చూసామండి. చాలా అద్భుతంగా ఉంది మెరీనా బీచ్, చాలా సూపర్గా ఉందండి. మీరు కూడా ఎవరైనా కానీ చూడాలనుకుంటే మా వీడియోని అయితే ఫాలో అయిపోండి. పాండిచ్చేరిలో ఉందండి, చాలా సూపర్గా ఉంది. ఓకేనా? ఇప్పుడు ఈరోజు మా ప్రయాణం వచ్చి పాండిచ్చేరి నుంచి విల్లుపురం, విల్లుపురం నుంచి వేలూరు, వేలూరు గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. దయచేసి వీడియోని మాత్రం ఎవరైనా సరే స్కిప్ చేయొద్దండి, ఫుల్ వీడియో చూడండి, ఎక్కడైనా స్కిప్ చేయొద్దండి. ఫుల్ వీడియో చూస్తే ఇన్ఫర్మేషన్ చాలా అద్భుతంగా తెలుస్తుంది విషయం అనేది ఈ టెంపుల్ గురించి. ఓకేనండి, వీడియో కూడా ఎక్కడ వరకు షూట్ అయితే అంతవరకు షూట్ చేద్దాము. మరియు అక్కడ పర్మిషన్ అయితే లేదు, అక్కడ చూసుకొని చూసుకొని నిదానంగా వెళ్తూ వీడియో అయితే తీసేస్తాను. ఓకేనండి, ఈ బ్లాగ్ ట్రావెలింగ్ అయితే సూపర్గా ఉంది. ట్రైన్లో వెళ్తున్నాను చూడండి. ఇక్కడ విల్లుపురం నుంచి అక్కడికి వెళ్ళాలంటే ఒక మనిషికి 70 రూపాయలు ట్రావెలింగ్ అండి. నేను మొత్తం అంతా మా ఫ్యామిలీ అంతా ఒక 8 మెంబర్స్, టోటల్ ప్యాకేజ్ వచ్చి 575 రూపీస్ అయిందండి. ఓకేనా, ఇక ఫుల్ ట్రావెలింగ్ అయితే బ్లాక్ చూసేయండి. Let's start our video. ప్రతిరోజు విల్లుపురం నుండి వేలూరుకి అయితే 5:10 నుంచి 5:30 లోపల టైమింగ్తో ఈ రైలు అయితే ప్రయాణం జరుగుతుందండి. ఎంతోమంది ప్యాసింజర్స్ అంతా ఈ ట్రైన్లో అయితే వెళ్తూ ఉంటారు వేలూరుకి. చూస్తున్నారు కదా, వేలూరుకి అయితే ఇదే ట్రైన్లో వెళ్ళిపోవచ్చండి. ఓకేనా, ఇంకా వేలూరుకి వెళ్ళి మళ్ళీ అక్కడ వీడియో తీద్దామండి. ఓకే, చూస్తూనే ఉండండి.
ఫ్రెండ్స్, ఈ లోకల్ ట్రైన్స్ అయితే tamil nadu లో చాలా అద్భుతంగా అందరికీ అందుబాటులో అయితే ఉంటాయి. అతి తక్కువ బడ్జెట్లో టూరిజం చేసే వారికి అయితే అనుకూలంగా ఉంటుంది. మరి మాకు సీట్లు అయితే చాలా అద్భుతంగా అయితే దొరికాయండి. ఫ్రీగా ఉంది ట్రైన్ అయితే, లోకల్ ట్రైన్స్. ఇలాంటి ట్రైన్స్ అయితే టైం టు టైం అన్నీ ఉంటుందండి. దేవాలయాలకు వెళ్ళాలంటే చాలా అనుకూలం అయితే అవుతుంది ప్రతి ఒక్కరికి. మీరు కూడా విజిట్ చేసేయండి. మరి ఇలాంటి దేవాలయాలు చూడాలంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మరి అతి తక్కువ బడ్జెట్లో మేము టూరిజం అయితే వెళ్ళాము. అరుణాచలము, విల్లుపురము మరియు గోల్డెన్ టెంపుల్కి అయితే ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నాము. ఇప్పుడు అక్కడ కూడా పర్మిషన్ ఇస్తారో ఇవ్వరో మరి దేవాలయంలో, మరి ఎంతవరకు వీలైతే అంతవరకు మీకు వీడియో చూపిస్తూనే వస్తూ ఉంటాను. మరి చూస్తూ ఉండండి, ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దండి. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది దేవాలయం కూడా. విల్లుపురం నుండి గోల్డెన్ టెంపుల్కి ఒక్క మనిషికి ఛార్జ్ 70 రూపాయలండి ట్రైన్లో. చాలా తక్కువ ప్రైజే, మరి అనుకూలంగా కూడా చాలా బాగుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇప్పుడు విల్లుపురం నుండి గోల్డెన్ టెంపుల్ కి అయితే వెళ్తున్నాను. ప్రతి ఒక్క మనిషికి 70 రూపీస్ అండి. విల్లుపురం నుంచి గోల్డెన్ టెంపుల్ కి ట్రైన్ లో వెళ్తున్నానండి. లోకల్ ఇది డైలీ రన్ అయితే అవుతుంది. విల్లుపురంలో 5:30 నుంచి 6 o'clock లోపల రన్నింగ్ అయితే అవుతుంది ఈ ట్రైన్. ప్రతి ఒక్కరికి అవైలబుల్ గా ఉంది. చూస్తున్నారు కదా, చాలా వండర్ఫుల్ అయితే ఉంది. లొకేషన్ కూడా సూపర్ గా ఉంది. వెహికల్ అయితే వెళ్తూ ఉంటుంది ట్రైన్, డైలీ ఉంటుందంట. ఫ్రీగా ఉంది ఈ ట్రైన్, చాలా ఫ్రీగా ఉంది. సీట్లు అయితే చాలా కన్వీనియంట్ ఉన్నాయి. వేలూరు అయితే వెళ్తున్నాము మా ఫ్యామిలీ మొత్తం. వీడియో అయితే ఎక్కడైనా స్కిప్ చేయకండి, ఫుల్ బెస్ట్ గా ఉంటుంది ఈ వీడియో. వేలూరు శ్రీ మహాలక్ష్మి టెంపుల్ చాలా అద్భుతంగా అయితే ఉంటుంది, ఎక్కడైనా స్కిప్ చేయకండి. చూస్తున్నారు కదా, ట్రైన్ లో వెళ్తూ వెళ్తూ వెళ్తున్నాము. చాలా ఫ్రీగా ఉంది ట్రైన్ మాత్రము. విల్లుపురం నుండి మహాలక్ష్మి టెంపుల్ అయితే వెళ్తున్నానండి, golden temple. పచ్చని వాతావరణము చూస్తున్నారు కదా, లోకల్ ఎలా ఉందో లొకేషన్. పచ్చని వాతావరణము సూపర్ గా కనపడుతుంది లొకేషన్. ట్రైన్ కూడా చాలా బెస్ట్ గా ఉంది. ట్రావెలింగ్ చేస్తున్నాం కదా, ఎంతో మంది ప్రయాణికులకైతే సూపర్ గా వెళ్తుందండి ఇదే రైలు. ట్రైన్ చాలా అనుకూలంగా ఉంది. చూస్తున్నారు కదా, చాలా బెస్ట్ క్లైమేట్ లో ఉన్నామండి. చూస్తున్నారు కదా ఎలా ఉందో చూడండి. వీడియోని మాత్రం ఎక్కడైనా స్కిప్ చేయొద్దండి, ఫుల్ వీడియో చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మహాలక్ష్మి అమ్మవారు వేలూరు అండి, golden temple చూస్తూనే ఉండండి. Keep watching.
Friends, మనం విల్లుపురం నుండి వేలూరుకి అయితే చేరుకున్నాము. వేలూరులో రైల్వే స్టేషన్ దగ్గర నుంచి golden temple దగ్గరికి ఒక్కొక్క మనిషికి ఆటోలో అయితే 50 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇక్కడ దేవాలయం మాత్రం అద్భుతంగా అయితే ఉంది. దాదాపు అంటే చుట్టూ ఫ్రెండ్స్, వేలూరు ఊరిలో నుండి దేవాలయం దగ్గరకు సుమారు 8 కిలోమీటర్లు అయితే ఉంటుంది. తిరుపతి నుండి 100 కిలోమీటర్లు, చెన్నై నుంచి 140 కిలోమీటర్లు. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ లోపల ప్రధాన ఆలయం ద్వారం నుంచి సుమారు 15 కిలోమీటర్ల వరకు దేవాలయం ఉంటుంది. ప్రతి ఒక్కరూ దర్శించుకోండి. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ భోజనాలు అయితే పెడుతూ ఉంటారు, అన్నదానము. మరియు ఇక్కడ క్యూ లైన్ చూశారు కదా, సామాన్య భక్తుల నుంచి ప్రతి ఒక్కరూ దర్శనానికి అయితే వెళ్తూ ఉంటారు. మేము కూడా ఇక్కడ ఎంతోమంది చూస్తున్నారు కదా, చాలామంది అయితే ఉన్నారు క్రౌడు. మేము దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ అన్నదానానికి అయితే వచ్చాము. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక్కడ ఒక్కసారి భోజనం చేయడానికి భక్తాదులు 750 మంది అయితే కూర్చొని భోంచేస్తారట. ఈ దేవాలయంలో మధ్యాహ్నం 12:30 నుండి 4 గంటల వరకు అన్నదాన కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. మరియు ఇక్కడ అన్నదానంలో చాలా మార్పులు అయితే ఉంటాయి. మనకు టైం టేబుల్ ఒక్కో రోజు ఒక్కొక్క స్పెషల్గా చేస్తూ ఉంటారు. మాకైతే కేసరిబాతు, అన్నము, సాంబారు మరియు మజ్జిగ, పచ్చడి ప్రతి ఒక్కటి ఇక్కడ అందుబాటులో అయితే ఉంది. ఒక అరిటాకులో అయితే భోజనం అయితే చేస్తున్నాం చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఎంతో టేస్ట్గా కూడా ఉంది ఇక్కడ స్వామివారి అమ్మవారి ప్రసాదము. మరి మీరు కూడా అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఈ అన్నదాన సత్రంలోకి వచ్చి అన్నదానం కార్యక్రమంలో పాల్గొనండి. మేము మా ఫ్యామిలీతో భోంచేస్తున్నాం, రండి భోంచేద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు కూడా విరాళాలుగా ఏదైనా ఇవ్వాలనుకుంటే ఇక్కడ ఒక హుండీ అయితే ఉంటుంది. ఆ హుండీలోకి మీరు ఎంతైనా కానుకలు సమర్పించవచ్చు. ఎంతోమంది భోజనాలకి బయటంతా మనం భోంచేయాలంటే 150 రూపాయల పైనే అవుతుంది. ఇక్కడ ఉచితంగా పెడుతూ ఉంటారు. మీరు అందరూ ఫ్యామిలీతో సహా భోంచేసుకొని వెళ్ళండి. ఉచిత దర్శనం కూడా ఉంటుంది. మరియు డబ్బులు కూడా పెట్టి దర్శనానికి వెళ్ళవచ్చు.
అమ్మవారిని దర్శించుకోవాలంటే ఒక మనిషికి 100 రూపాయలు మరియు 200 వరకు ఛార్జ్ చేస్తారు. మరియు మనం ఇక్కడ స్టే చేసి ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్స్ మరియు ఏమేమి ఉన్నాయో అన్నీ చూడాలనుకుంటే 2 రోజులు అక్కడే ఉండి బయట దేవాలయం నుంచి 2 కిలోమీటర్లు బయటికి వెళ్తే రూములు అయితే అందుబాటులో ఉంటాయి. ప్రతి ఒక్కరూ వెళ్ళండి. రూమ్ బాడుగలు వచ్చి 1000 రూపాయల నుంచి 2000 వరకు ఉంటాయి. ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి. మరియు మనం ఈ టెంపుల్లో అమ్మవారిని దర్శించుకోవాలంటే మార్నింగ్ 9:45 నుంచి నైట్ 8 PM వరకు దర్శనం అందుబాటులో ఉంటుంది. మళ్ళీ క్లోజ్ చేసేస్తారు. ప్రతి ఒక్కరూ మీరు దర్శించుకొని వెళ్ళాలని నేను తెలియజేస్తున్నాను.
గోల్డెన్ టెంపుల్ అయితే ఈ రోజు అయితే దర్శనం చేసుకున్నాం అమ్మవారిని. ఇప్పుడు ఇంకా ఈ దేవాలయంలో భోజనం అయితే ఫ్రీగా 12 గంటలకైతే భోజనం పెడతారండి. ఈ భోజనశాలలో చూస్తున్నారు కదా, ఎంతో మంది అయితే ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఫ్రీగా భోజనం పెడతారు. ప్రతి ఒక్కరూ మీరు కూడా ఈ దేవాలయం విజిట్ చేస్తే ఎక్కడ ఉంది అనేది ప్రతి ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు, వారిని అడిగి తెలుసుకోండి. భోజనశాల ఒక్క ట్రిప్కి అయితే 750 మందికి అయితే ఇక్కడ భోజనం పెడతారు. మరియు ఇది 12 గంటల నుంచి 3 గంటల వరకు భోజనం అయితే టైమింగ్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా?
మరియు మీరు ట్రావెలింగ్ చేసుకొని ఈ టెంపుల్లోకి వచ్చాక ఇక్కడే గేటు దగ్గర ఎంట్రీలోనే లగేజ్ కౌంటర్ అయితే ఉంటుంది. లగేజ్ అయితే అక్కడే మనం వదిలేసి మనం మళ్ళీ అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. మరి వేడి వేడి అన్నము సాంబారు చాలా అద్భుతంగా ఉంది. రండి భోంచేద్దాము. ఈ ఆలయం నుంచి మనం దర్శనం చేసుకున్న తర్వాత షాపింగ్ కూడా చేయొచ్చండి. దాదాపు అంటే మనం వాక్ చేసుకుంటూ వస్తూ ఉంటే షాపింగ్స్ అయితే మనకి ఏం కావాలన్నా అమ్మవారి ఫొటోస్తో సహా ప్రసాదము ప్రతి ఒక్కటి దొరుకుతాయి. మరి మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఈ గోల్డెన్ టెంపుల్కి వెళ్ళొచ్చారా? వెళ్ళొచ్చుంటే కామెంట్ చేయండి. మరియు నాకు తెలిసిన సమాచారం మీకు తెలియజేశాను. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ సేఫ్టీగా జాగ్రత్తగా వెళ్ళండి. మరియు ఈ గోల్డెన్ టెంపుల్ పేరు అయితే ఏమని పిలుస్తారో చెప్తాను వినండి. శ్రీపురం శ్రీ లక్ష్మీనారాయణి స్వర్ణ దేవాలయం అని పిలుస్తారు. ఈ ఆలయం విస్తీర్ణము 100 ఎకరాలలో ఉంటుంది. ఈ ఆలయ నిర్మాణానికి 400 మంది కళాకారులు 6 సంవత్సరాలు పనిచేశారు. మరియు ఈ ఆలయం నిర్మాణానికి బంగారు చేప్ ప్లేట్లతో అతిక్తంగా అతికించారు. ఈ పీట ఆధారంగా భక్తుల దానాలతో నిర్మాణం పూర్తయింది. ఈ ఫోటోలో కనిపిస్తున్న ఆయనే ఈ ఆలయానికి మేనేజ్మెంటు. ఇక్కడ ఎంతోమంది నిరుపేదలకు విద్యా వైద్యం ఉచితముగా హాస్పిటల్స్, కాలేజీలు అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తున్నారు. మీరు కూడా సహాయం చేయండి విరాళాలుగా.